ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు వీటన్నిటిని నిరసించుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఒక కార్యక్రమానికి పిలిపించింది. జిల్లా కేంద్రాల్లో అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రాలు అందించే కార్యక్రమం. యాక్చువల్గా ఇటువంటి కార్యక్రమాన్ని చాలా పెద్దగా నిర్వహించాలి. ఎందుకని ఎక్కడ చూసినా రాష్ట్రంలో 3 సంవత్సరాల పిల్లల నుంచి 6 నెలల పసికందు మీద నుండి కూడా చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ప్రభుత్వం వైపు నుంచి సీరియస్ స్పందన కనిపించడం లేదు. వాళ్లకు ఏమైనా కొన్ని అడిషనల్ మసాలాల మీద దృష్టి పెట్టినంత ఇటువంటి సీరియస్ విషయాల మీద ఎవరు కానీ పెద్ద స్పందించడం లేదు. సో ఈ క్రమంలో వైసీపీ మహిళా విభాగం పిలిపించిన ఈ కార్యక్రమం బాగా పెద్దగా విజయవంతం చేసుకోవాల్సిన చోట ఆశించినంతగా ఈ కార్యక్రమం జరిగినట్లు జరుగుతున్నట్లయితే కనిపించడం లేదు. ఎక్కడే కూడా కనీసం ఒక పేరున్నటువంటి మహిళా నేతను, లేదంటే ఒక మాజీ మహిళా మంత్రో, అంటే జగన్ గవర్నమెంట్లో మినిస్టర్గా పనిచేసిన వాళ్ళు, సీనియర్ నేతలుగా ఉన్నవాళ్ళు ఏ ఒక్క దగ్గర కూడా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినట్లయితే కనిపించడం లేదు. మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వరుదు కళ్యాణి గారు విజయవాడలో ఏమో ఒక కార్యక్రమంలో, ఒక నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ మేయర్, డిప్యూటీ మేయర్ వీళ్ళందరూ కలిసి. ఇంకా మిగతా ఇంకా ఎక్కడెక్కడ ఎవరు పేరున్న వాళ్ళు అంటే వైసీపీలో ఎమ్మెల్సీలు ఉన్నారు, ఇంతకుముందు మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు, సీనియర్ నేతలుగా ఉన్నారు. వీళ్ళందరూ కనుక ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి ఉండింటే ఈ కార్యక్రమం విజయవంతమయ్యేదేమో ఇటువంటి కార్యక్రమం. కానీ ఎక్కడ కనుక ఎవరు దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదో ఏమో తెలియదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో మహిళా విభాగానికి సంబంధించి రకరకాల బాధ్యతలు, పదవులు, పవర్ అనుభవించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడున్నారో కనీసం ఫేస్బుక్లలో పోస్టులు కూడా కనిపిస్తలేవు. కొందరివి ఫేస్బుక్లలో పోస్టులు కూడా కనిపిస్తలేవు. సోషల్ మీడియాలో వాళ్ళు అంటే ఒక మాట లేదు, ఒక పలుకు కూడా లేవు చాలామందివి. సో ఒకవేళ మళ్ళీ అధికారం కనిపించిందంటే వీళ్ళందరూ అసలు భలే వాలిపోతూ ఉంటారు ఆ అధికారం చుట్టూ. బహుశా కొందరికి ఇది ఇటువంటివన్నీ ఆర్ట్ కావచ్చు. సరే, అలా వాలిపోవడం కదా పక్కన పెడితే అటువైపు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులు, ద్వేషిష్టులు, తనంటే అసూయ పడేవాళ్ళు, విషం చిమ్మేవాళ్ళు, కారణం లేని చోట కూడా ఎవరి దగ్గర అప్పు తెచ్చుకొని మరీ కోపాన్ని, ఎవరి దగ్గర అప్పు తెచ్చుకొని కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. అబో రోడ్ల మీద నానా హంగామా చేస్తూ ఉన్నారు. అని ఈరోజు పిలిపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని, మహిళల మీద అఘాయిత్యాలు, దారుణాలు, దౌర్జన్యాలు అనే కార్యక్రమాన్ని ఎందుకు అంత భారీ ఎత్తున సక్సెస్ చేసుకోలేకపోయారు? ఎందుకు పేరున్న మహిళా నాయకురాళ్ళు ఈ కార్యక్రమంలో కనీసం పార్టిసిపేట్ చేయలేకపోయారు? ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాళ్ళే పాల్గొనాలా? వాళ్ళు ఇచ్చిన పిలుపుకు సంఘీభావంగా ఏం పురుష నాయకులు పాల్గొంటే ఎవరైనా వద్దంటారా? తెలియదు మరి. ఏదో పిలుపు అయితే ఇచ్చారు, పెద్ద సౌండ్ ఉన్నట్లేదు ఈ కార్యక్రమం.